హలో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా! మేమైతే మనీ పే చేసాం. మీరైతే ఫ్రీగా చూడొచ్చు. చూడండి, ఇక్కడైతే మొత్తం తీసేసాను వీడియో అయితే. ఫస్ట్ అయితే ఇది ఎంట్రన్స్. ఇటు సైడ్‌కైతే స్టెప్స్ ఉంటాయి. అలా నడుచుకుంటూ వస్తే ఇదంతా కనిపిస్తది. ఇదంతా ఫ్రంట్. సైడ్‌కొచ్చేమో మొత్తం స్టిక్కర్స్ ఏవంటే అవి ఉంటాయి. ఇక్కడైతే పిల్లలు చూసారా, అటు ఇటు గెంతుకొని ఆడుకుంటున్నారు. కొంతమంది ఫోటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ చిన్న పిల్లలు వస్తారు కదా! వాళ్ళు బెలూన్స్ ఆటి కావాలి అంటారు కదా! అలాంటి వాళ్ళకి అవి అమ్ముతారు ఎంట్రన్స్ లోనే. అయితే ఈ సైడ్‌కి ఒక ఇటువైపు అన్ని అమ్ముతారు. అంటే చిన్నప్పుడు మనం పెప్పర్‌మెంట్ బిళ్ళలు ఉంటాయి కదా! అవన్నీ అయితే ఇక్కడ అమ్ముతారు. 20 రూపీస్ అంట ఏ వస్తువైనా. ఇగో బిర్యానీ దినుసులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. నేనైతే వచ్చినప్పుడు బిర్యానీ దినుసులు తెచ్చుకుందాం అనుకున్నాను. మర్చిపోయి వస్తాను. ఇక్కడైతే మరీ చాలా ఎక్కువ రేటు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా! అన్ని హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్, ఇంకా దువ్వెనలు అన్ని అన్ని రకాలు ఉంటాయి. అన్నిట్లకి కాస్ట్ అయితే వాళ్ళు అక్కడ తగిలించారు. తగిలించినా సరే ఇగో ఇక్కడ చూసారా, హెయిర్ బ్యాండ్ 100 రూపీస్ అంట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. ఒకటి 30 రూపీస్, ఒకటి 20 రూపీస్ ఇలా ఉన్నాయి. అయితే అక్కడ తగిలిచ్చున్నా సరే కొంతమంది ఇదంతా అదంతా అని అడుగుతున్నారు. ఎందుకు వచ్చింది, అక్కడ చూసుకొని కొనుక్కోవచ్చు కదా! మళ్ళీ అడగడం ఎందుకు? వాళ్ళు అడిగినా వేస్టే. ఎందుకంటే అగో చక్కగా పెట్టారు. వాటి కాస్ట్ కూడా 30 రూపీస్, 50 రూపీస్ అని. మొత్తం హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అన్నీ దొరుకుతాయి మనకి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కానీ నేనైతే ఏం తీసుకోలేదు. ఎందుకు వేస్ట్, నేనైతే తీసుకోను. అలాంటివి కొన్నా నేను మూలపడేస్తాను. అందుకనే మా పాప అయితే హ్యాండ్ బ్యాగ్ కొనమంది. నేనైతే కొనలేదు. ఓన్లీ తినటానికే ఇవే కొన్నాము. పెప్పర్మెంట్ బెల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అలాంటివి అయితే తీసుకున్నాము వచ్చేటప్పుడు. ఫస్ట్ వెళ్తేప్పుడు మాత్రం తీసుకోలేదు. మొత్తం తిరిగేసి చూసేసి వచ్చినప్పుడు నేనైతే తీసుకున్నాను. ఇది చూసారా పాము, చిన్నప్పుడు ఇవి మీదనేసుకుని భలే ఆడుకునే వాళ్ళం కదా, భయపడిపోయేవాళ్ళం. ఇవైతే ఇక్కడ అన్ని సైంటిస్ట్ ఇలా అయితే పెట్టారు, బాగుంది. అయితే ఫొటోస్ దిగడానికి కూడా అన్ని పెట్టారు. వాటి దగ్గర నిలబడి మనం దిగడమే. ఇగో చూసారు కదా హ్యాండ్ బ్యాగ్ అదైతే తీసుకోమంది మా పాప. అయితే అది తుప్పెక్కిపోయినట్టుగా అదొకలా ఉంది, బాగాలేదు. అయితే నేనైతే తీసుకోననేసాను. అయితే ఇంకా చూసుకుంటూ అలా వెళ్ళాము. ఇక్కడ చూడండి అన్ని భలే ఉన్నాయి. ఇగో ఇక్కడే ఫొటోస్ దిగాలి వాటి దగ్గర నిలబడి. ఇదైతే ఫ్రంట్, అదే సైడ్కి అయితే ఇవన్నీ ఇలా పెడతారు. అక్కడ నిలబడి మనం పిక్స్ అయితే తీసుకోవచ్చు, వీడియోస్ కూడా. జలకన్య చూసారా నీటిలో ఎలా ఉందో, బాగుంది కదా. అయితే ఇది వచ్చాము కప్పకి లాలీపాప్ పెడుతుంది మా పాప. అలా పట్టుకుని ఫోటో అయితే తీసుకుంటుంది. వాళ్ళ మామ అయితే తీస్తున్నాడు. ఇది వచ్చాము ఫ్లవర్ ఇస్తున్నాడు మా అమ్మాయికి. ఆమె ఎంతో ఫీల్ అయిపోతుంది నిజంగా ఇచ్చేసినట్టు. అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇదైతే మొత్తం సైడ్కి మనిషికి 50 రూపాయలు అంట. ఎందుకు అంత కాస్ట్, మాకైతే ఫ్రీగానే. చూడండి కోతితో ఒక సెల్ఫీ దిగుతుంది మా అమ్మాయి, కోతి తీస్తుంది సెల్ఫీ. అయితే ఇది వచ్చేమో గ్రద్ద కింద అయితే నిలబడాలి. అదేమో వెనక నుంచి పట్టుకొని వెళ్ళినట్టు అలా అయితే ఫోజ్ ఇవ్వాలి. ఇది వచ్చేమో వేరేలా ఇస్తుంది, తర్వాత అర్థమైనట్టుంది, మళ్ళీ అప్పుడు వంగుంది. అలా పట్టుకొని వెళ్ళినట్టు సేమ్ అలానే ఉన్నట్టుగా ఉండుద్ది ఇలా అయితే దిగితే.
అయితే ఇవన్నీ ఇంకా అన్ని ఫోటోలు అయిపోయినాక అలా వెళ్ళాము. ఇగో చూడండి సోపు బిర్యానీ తర్వాత తింటాం కదా, ఇది చిన్నప్పుడు మనకి అమ్మేవారు కదా చిన్నప్పుడు పెప్పర్మెంట్ బిళ్ళలు అవి. పుస్తకాలు ఇస్తే ఇవి వచ్చాయి కదా చూడండి, పీచు మిఠాయి. మా వీధిలోకి వచ్చేవి పీచు మిఠాయిలు, అవి కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఏదైనా సరే 50 రూపీసే. పానీపూరి అయితే 40 రూపీస్. అసలు ఏం బాగాలేదు అంతగా. ఇవైతే అవన్నీ బేల్పూరీలు వేస్తారు. బేల్పూరి అంటే తెలుసు కదా, ఇగో ఇక్కడే చూసినట్టుగా అలా చేస్తారు. ఇది కూడా కొద్దిగా వేసి బాగుండుద్ది. అయితే నూడిల్స్ వచ్చేమో 80 రూపీస్ చెప్పారు కదా, ఒక వీడియో షార్ట్ వీడియో పెట్టాను. ఇంకా కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి షార్ట్ వీడియోస్, అవి పెడతానులే. ఇందులోని ఏమేమి గేమ్స్ అయ్యాయో అవన్నీ షార్ట్ వీడియోస్ తీసాను. ఈ వెనకాతలే మేళ అయితే ఇవన్నీ ఊగొచ్చు. మరి ఇవి ఎంత కాస్ట్, మేమైతే ఇవేమి ఎక్కలేదు. ఒకటే దెయ్యం దాంట్లోకి వెళ్ళి అనవసరంగా వేస్ట్ అయిపోయింది, అందులో ఏమీ లేదు. అయితే ఇక్కడ చూసారు కదా, ఏదైనా కాస్ట్ అన్నీ అసలు చాలా ఎక్కువ, మరీను 50 రూపీస్ అంట ఒక్కొక్కటి. అప్పడం కూడా 50 రూపాయలే. అలాగే మిర్చి బజ్జీ, మిరపకాయ బజ్జీ అది కూడా 50 రూపాయలే. ప్రతిది కూడా పీచు మిఠాయి అన్నీ 50 రూపాయలే అంట. అలాగే టికెట్ కూడా 50 రూపాయలే మనిషికి. ఇలాగైతే చాలా అయిపోతాయి కదా, మాకైతే చాలానే అయినాయి ఆ రోజు. 800 900 వరకు అయిపోయినాయి మాకు. ఓన్లీ తిన్న ఐటమ్సే, కడుపు అయితే నిండిపోయింది. ఇంక ఇంటికెళ్ళి అయితే భోజనం అయితే చేయలేదు, ఇక్కడే అన్ని మిర్చి బజ్జీ, పానీపూరి ఇవే తినేసాం. ఇదైతే నడుచుకొని స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళాలి మనం. ఇక్కడైతే మేళాలో వెళ్తాం కదా, లోపలికి వెళ్తే అమ్మవారు ఉండుద్ది. ఇక్కడైతే అదేం లేదు, ఓన్లీ సైడ్కే తిరుక్కొని మొత్తం చూసుకొని వచ్చేయడమే. ఈ లోపల ఏమైనా పెడతారేమో అనుకుంటే ఏం లేదు. సో అయితే ఇదైతే సైడ్కి బ్యాక్ సైడు అంతే. ఈ వెనకాతల నుంచి మొత్తం వెనకాతల మేళ అంతా తీసాను. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసుకోండి. చూడండి మాకైతే మేము 50 రూపీస్ పే చేసాం, మీరైతే ఫ్రీగా చూసారు కదా, మొత్తం మీకు చూపించాను. నాకైతే ఒక లైక్ ఇచ్చేయండి. అయితే ఇక్కడ మా తమ్ముడు అయితే సెల్ఫీ తీసేసుకుంటున్నాడు, నేనైతే ఒక వీడియో తీసాను. ఏంటి చూడండి భలే ఉంది కదా, సైడ్కి పెట్టారు. అయితే మేమందరం కలిసి వెళ్ళాము. ఆ బుడ్డి పాప కూడా రాలేదు, బుడ్డి పాప వచ్చి ఉంటే తనకు కూడా వీడియో తీసేదాన్ని. అలా వచ్చాము, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. మేమే వెళ్దాం అనుకున్నాం, లాస్ట్కి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ కనుమ రోజు అయితే వచ్చాము. ఈ మొత్తం చూడండి పిల్లలు ఎంత చక్కగా తిరిగేస్తున్నారు. ఇలాంటివి అయితే పిల్లలకి చాలా ఇష్టం కదా. అయితే మొత్తం ఎక్కాము. దెయ్యంది అనవసరంగా వెళ్ళాం, లోపల ఏ దెయ్యం లేదు. ఒక వీడియో పెడతానులే, తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.